ఇప్పట్లో చాలామందికి పడుకుంటే నిద్ర పట్టదు, తెల్లవారుజామున లేద్దామంటేనేమో అస్సలు మెలకువ ఉండదు. మనకు తెలియని విషయం ఏంటంటే నిద్ర పట్టాలంటే కూడా ఒక హార్మోన్ విడుదల కావాలంట. అది మెలటోనిన్ అనే హార్మోన్. చీకటిగా ఉన్నప్పుడు ఆ హార్మోన్ బాగా విడుదలవుతుంది. చీకటి ఉన్నా కూడా నిద్ర పట్టకపోవడానికి కారణాలు ఏంటంటే ఎక్కువ స్ట్రెస్గా ఫీల్ అవ్వడం, ఆలోచనలు, టెన్షన్స్, ఇంకా అనారోగ్య సమస్యలు, ఇట్లాంటి వాటి వల్ల నిద్ర సరిగా పట్టట్లేదు. ఇంకొకటి, కడుపు నిండా తింటే బాగా నిద్ర వస్తుందని మన చిన్నప్పటి నుంచి వింటూ ఉన్నాం. నిజమేంటంటే పొట్ట ఖాళీగా ఉంటేనే నిద్ర వస్తుంది. మనం నిద్రపోయేటప్పుడు పొట్ట నిండా తిని పడుకున్నాం అనుకోండి, మన ఒంట్లో ఉండే పార్ట్స్ మొత్తం మనం తిన్న భోజనాన్ని అరిగించే పని మీద ఉంటాయన్నమాట. ఇంకా నిద్ర ఎలా పడుతుంది? నిద్ర అంటేనే ప్రశాంతత. అంటే పార్ట్స్ మొత్తం కూడా ప్రశాంతంగా పడుకోవాలంటే పొట్ట ఖాళీగా ఉంటేనే అవి కూడా ప్రశాంతంగా పడుకుంటాయి. పొట్ట నిండా తింటే నిద్ర బాగా వస్తుంది అనే అపోహను మర్చిపోండి. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నిద్రపోవడానికి మూడు నాలుగు గంటల ముందు తినేస్తే ఈజీగా డైజెషన్ అయిపోతుంది. మనం పడుకునే టైంకి పొట్టంతా కొంచెం ఖాళీగా అవుతుంది. నిద్రపోయేటప్పుడు కొంచెం ఆలోచనలు కూడా తగ్గించుకొని, అంటే ఎలా జరగాల్సి ఉంటే అలా జరుగుద్ది అనేసి వదిలేయండి. మనం ఆలోచించినంత మాత్రాన జరిగే ఈ జరగకుండా ఆగవు కదా. అందుకే ఏది జరగాలో అదే జరుగుద్ది, వదిలేసి హాయిగా పడుకోండి. మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, నైట్ పడుకునేటప్పుడు తొందరగా నిద్ర పట్టదు. పొద్దున లేస్తుంటే మాత్రం అస్సలు లేవబుద్ధి కాదు, బాగా నిద్ర వస్తుంటుంది. మరి పొద్దున మన కడుపులో ఏమీ ఉండదు, అయినా కూడా నిద్ర బాగా వస్తుంది. అదే గుర్తుపెట్టుకోవాలి అందరూ. సాయంత్రం టైంలో బత్తాయి లేకపోతే ఆరెంజ్ జ్యూస్ తాగినా కూడా నిద్ర వస్తుంది మంచిగా.